అందరికీ హాయ్ అండి, అందరికి Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో బెండకాయ ఫ్రై చేసి చూపెడతా. బెండకాయలు కట్ చేసుకుందాం. కడిగి తుడిచిపెట్టిన. అన్నీ ఇంత సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. దీంట్లోకి బెండకాయ ఫ్రైలోకి ఇక ఇంత ఎండు కొబ్బరి వేసుకుందాం. ఇక 2 స్పూన్ల కారం వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఒక సగం స్పూను. ఈ తెల్లగడ్డ వేసి బరక బరకగా మిక్సీ పడతా. ఇప్పుడు అన్ని సైజులో కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మంట వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం కదా, బాండిలు పెట్టుకుందాం. పొయ్యి మీద పోసుకుందాం, ఎందుకంటే ఆయిల్ ఫ్రై కావాలి కదా, సరిపోద్ది ఆయిల్. ఇగో బాగా నూనె వేడైంది కదా, ఫ్రై. ఈ నూనెలో ఎన్ని వేగుతాయి అన్ని వేసుకోవాలన్నమాట. ఈ నూనెకి తగినన్ని ముక్కలు వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేద్దాం. వేగుతున్నాయి కదా, ఇంకా కొద్దిగా ఒక 2 నిమిషాలు దోరగా వేగనిద్దాం. వేగిపోయినాయి కదా, ఇంకా మరీ ఎక్కువ వేగితే కూడా బాగుండవు, గట్టిగా అవుతాయి. ఇట్లా మీడియంలో వేయించుకుంటే బాగుంటుంది ఫ్రై చేసుకుంటే. ఇక వేగినాయి కదా, ఇంకా తీసేసుకుందాం. చాలు ఇట్లా వేగితే అట్లా. వేయించి పెట్టుకున్నాం కదా పక్కకు. ఇక ఇవి కూడా కొన్ని కూడా వేయించుకున్నాం అనమాట. అలాగనే ఇట్లా దీంట్లో జిగురు ఉంటది కదా బెండకాయలు, ఇట్లా వేయించుకున్నాం అనుకో జిగురు లేకుండా ఉంటది అనమాట బాగా. ఇవి కూడా అలాగనే వేగినాయి కదా, బాగా ఫ్రై అయినాయి కదా, తీసేసుకున్నాం. ఈ కప్పు శనగకాయ పప్పులు వేసుకున్నాం. పల్లీలు ఇదే నూనెలో పల్లీలు వేసుకున్నాం. వేసి బెండకాయ ఫ్రైలో పల్లీలు వేసుకుంటే పంటి కింద పడితే చాలా టేస్ట్గా బాగుంటది అన్నమాట. తీసేసుకున్నాం. బాగా దోరగా వేగినాయి కదా.
ఈ విధంగా వేయించుకుందాం, బాగుంటుంది అన్నమాట. పచ్చి కరివేపాకు కూడా ఈ విధంగా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. తీసేసుకుందాం. ఇది కూడా దించుకుందాం. పొయ్యి మీద తీసేసింది అన్నమాట. వేసేసుకున్నాం, రెండు కలిపేసుకున్నాం. ఆల్రెడీ నూనెలో వేయించినాం కాబట్టి వేయించాల్సిన అవసరం లేదు, ఎక్కువ నూనె అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చల్లుకుందాం. సాల్ట్ చల్లుకొని కొద్దిగా కలుపుకుందాం. ఇట్లా కలుపుకుందాం. ఈ సాల్ట్ కలిసేదాకా కలుపుదాం, సరిపోద్ది అనమాట. సాల్ట్ కారం వేసినాం కదా, సాల్ట్ దీంట్లో కొద్దిగా చల్లుదాం. బరక బరకగా పెట్టుకున్నాం కదా కారం, వేసుకున్నాం. తెల్లగడ్డలు వేసి బాగా కారం బరక బరక చేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా కలుపుకుందాం పచ్చి వాసన పోయేదాకా కారం. దొండకాయ ఫ్రై అయినా వేసుకోవచ్చు, కాకరకాయ వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు బెండకాయలలో జిగురు లేనే లేదు చూడు, ఇలా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇట్లా చేస్తే, జిగురు లేకుండా ఉంటే. ఇప్పుడు ఈ పల్లీలు కరివేపాకు వేయించుకున్నాం కదా, వేసేసుకున్నాం. అంతే. ఇప్పుడు సన్న మంటలో మగ్గింది కదా, దించుకుందాం. ఈ బౌల్లో పెట్టుకుందాం, చిన్న బౌల్లో. ఇంకా పప్పులేకి, పప్పు చారులేకి సూపర్గా ఉంటుంది టేస్ట్ నంజుకొని తింటే. మా బెండకాయ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.